రైస్ని నార్మల్గా తినడం కంటే దానిలో ఏదైనా వెజిటబుల్ లేదా నాన్ వెజ్ వేసి వండితే చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. సో నేను ఇక్కడ ప్రాన్ పులావ్ చేస్తున్నా. ఇదైతే మా ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టం. ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న ప్రాన్ని వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలాంటి పులావ్ చేసేటప్పుడు నేనైతే నార్మల్ రైసే యూజ్ చేస్తాను.
ఇప్పుడు ఒక బౌల్లో ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కుక్ చేసుకున్న ప్రాన్స్, టమాటో, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇవన్నీ కాసేపు ఫ్రై చేసుకున్నాక 1 గ్లాస్ రైస్ కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను.
ఇవి బాయిల్ అయ్యాక కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసుకుంటున్నాను.
ఇవి బాయిల్ అయ్యేలోపు ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ గ్రైండ్ చేసుకోవాలి.
ప్రాన్ పులావ్ కి ఎండు కొబ్బరి మస్ట్ గా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒక పెద్ద గ్లాస్ అంత రైస్ కి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే సరిపోతుంది.
ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టి సిమ్ లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మన వేడి వేడి ప్రాన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది.
దీనికి కాంబినేషన్ గా ప్రాన్ గ్రేవీ కర్రీ కూడా చేశాను, అది నెక్స్ట్ షార్ట్ లో చెప్తాను. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.